Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. ఈరోజు మరి అగ్రికల్చర్ వీడియోలో భాగంగా మనము నున్న అయితే వచ్చేసాము. ఇక్కడ మ్యాంగో natural farming గురించి తెలుసుకోబోతున్నాము. మీ అందరికీ కూడా, యువ రైతులందరికీ కూడా న్యాచురల్ ఫార్మింగ్లో అలాగే మ్యాంగో ఎప్పుడైతే ఎవరైతే కొత్తగా పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేసింది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
Audio Jungle.
Uncle నమస్కారం, మీ పేరు చెప్పండి అంకుల్.
నమస్కారం అమ్మా. నా పేరు గురుప్రసాద్ అమ్మా.
ఏం చదువుకున్నారు?
నేను కామర్స్ గ్రాడ్యుయేట్ అమ్మా.
కామర్స్ గ్రాడ్యుయేట్ చదువుకుని మరి ఇక్కడ అగ్రికల్చర్ ఫీల్డ్లోకి ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది మీకు?
ఇది నేను రీసెంట్గానే వచ్చానమ్మా అగ్రికల్చర్ ఫీల్డ్లోకి. కాకపోతే అంతకుముందు చిన్నప్పటి నుంచి నాకు మొక్కలు పెంచడం అంటే ఆసక్తి ఉంది. దాన్ని బట్టి నాకు మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నేను మా వైఫ్ ఇద్దరం ఉండటం వల్ల దీనిలో ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి అనేది మేము ఆలోచించకుండా ముందు ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాము. ఒక ఆత్మసంతృప్తి అంటారు కదా, దానికోసం అని చెప్పి ఈ ఫీల్డ్లోకి వచ్చాము. న్యాచురల్గా పండిద్దాము, పంటలు ఎలా పండుతాయో చూద్దామని చెప్పాము. ఫస్ట్లో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము. ఇప్పుడైతే కాస్త మాకు ఇది ఎలా చేయాలి అనేది కొంత అవగాహన ఏర్పడింది. ఆ తర్వాత ఈ రైతు సాధికార సంస్థ ఇలాంటివి కొన్ని ఉన్నాయి, వాళ్ళు సపోర్ట్ చేయటం వల్ల మేము దీనిలో కాస్త నిలకడగా రాణించగలుగుతున్నాం అని చెప్పి చెప్పగలుగుతున్నాం.
నిలబడగలుగుతాం. ఫస్ట్ ఏ ఫీల్డ్ అయినా సరే కొంచెం ఒడిదుడుకులు అలాగే కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కదా అంకుల్.
ఉంటాయమ్మా, ఖచ్చితంగా ఉంటాయి.
కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్.
అవును,
అన్నిటికీ మనం నెగ్గుకొని నిలబడగలగాలి.
అవునమ్మా.
అలా మీరు చక్కగా పిల్లలకి పెళ్ళిళ్ళు అందరూ చేసేసిన తర్వాత చక్కగా మీరు మీ భార్య గారు చక్కగా మంచి లైఫ్ని అనేది కనుక లీడ్ చేస్తున్నారు
నాకు ఒక ప్యాషన్ అని అనుకోవచ్చు ఇది. దానికోసమే అని చెప్పి నేను ఇది చేయటం ఉంది. దీని మీద ఓ సంపాదించాలనేది కాదు, కానీ ఒకటి ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తూ ప్రకృతిని ఆస్వాదించవచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చానమ్మా.
అని కాదు, అది కూడా మనకి ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఒకరికి మన చేతులతో ఇచ్చిన ఒరిజిన్ అంటే ఆర్గానిక్ న్యాచురల్గా పండించిన పంటని వేరొకరి ఇంట్లో ఆరోగ్యకరమైన వంట తినడం వల్ల మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అంకుల్.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ఉంటుందమ్మా. అది ఎలాగంటే 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వయసున్న నా మనవడు అరటిపండు ఉంటే తినడు. అది నా వ్యవసాయ క్షేత్రంలో పండించిన అరటిపండు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు దాని నుంచి వచ్చిన సువాసనకి వాడు అట్రాక్ట్ అయ్యి, అరటిపండు అంటే మా చిన్నప్పుడు ఇంట్లో పెడితే ఫలానా పండు ఉంది అనేది తెలిసిపోయేది. మేము స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి, ఓ ఈరోజు నాన్నగారు ఇది తీసుకొచ్చారు, ఇంట్లో ఉంది అని చెప్పి ఎవరు చెప్పక్కర్లేదు, ఆ ప్లేస్కి వెళ్ళిపోయి అవి తీసుకుని తినేవాళ్ళం.
ఓకే, ఆ స్మెల్కి
ఇప్పుడు అలా కాదు, మనం ముక్కు దగ్గర పెట్టుకున్నా కానీ ఏ పండు ఏంటి అనేది మనకు వాసన తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం.
<laughs> అవును సార్,
ఇది ఎందుకు జరుగుతుందనేది కాస్త మనం వివేకవంతంగా ఆలోచిస్తే దానిలో మనకి నిజానిజాలు బోధపడతాయి.
ఆలోచించాలి.
ఈ కెమికల్ ఫార్మింగ్ వల్లనే ఇవన్నీ కోల్పోయాము. వాసన లేని పువ్వులు, వాసన లేని ఫలాలు అని చెప్పి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలో కూడా ఉంది. అది ఎందుకు జరుగుతుంది, ఎందుకు అనేది మా చిన్నప్పుడు మాకు అర్థం కాలేదు. ఇప్పుడు చూస్తే మల్లె పువ్వు ఇదివరకు మా చిన్నప్పుడు ఇంట్లో ఎక్కడైనా ఏ మూల పెట్టినా కానీ ఫలానా చోట ఉందనేది ఐడెంటిఫై చేయగలిగే వాళ్ళం. ఇప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టుకున్నా కానీ వాసన వస్తుందా రాలేదా అని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. అది మీరు ఎవరైనా కానీ ప్రత్యక్షంగా మీరు అనుభవంలోకి తీసుకుని గమనించగలుగుతారు. చూడండి, ఒకసారి ప్రయత్నించి చూడండి అది.
అలాగే సార్, మరి ఇప్పుడు మనకి కెమికల్ ఫార్మింగ్ కూడా చేస్తూ ఉంటారు కదా, కెమికల్కి అలాగే న్యాచురల్కి డిఫరెన్స్ ఏంటి?
అవునమ్మా,
అలాగే మనకి వాటికి వీటికి దిగుబడులు ఏ విధంగా ఉంటాయి అంకుల్? మరి
దిగుబడులు కొంత ఫస్ట్లో ఇది తగ్గుతుందమ్మా. తర్వాత దీన్ని మనం దీనిలో ఉన్న విషయాలను మనం అవగాహన చేసుకుని చేస్తే కెమికల్ వ్యవసాయానికి ధీటుగా దీనిలో దిగుబడులు సాధించే ఆస్కారం ఉంది. అది ఏ ప్రకృతి వ్యవసాయం చేసే రైతునైనా అడిగినా కానీ ఆ విషయం చెప్పగలుగుతారు. కాకపోతే ఏంటంటే మనం దాన్ని కొంచెం తట్టుకుని దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రకృతి అంటేనే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అనేది అందరికీ అవగతం అవ్వాలి.
అవును అవును
అది నిలకడ మీద తెలుస్తుంది మనకి.
అవును,
ఈరోజు వచ్చాము తెల్లారేసరికి రావాలనేది రిజల్ట్ అయితే రాదమ్మా ఇది.
రాదు ఏదైనా సరే. అవును. మీ అభిప్రాయం ప్రకారం అంకుల్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంతకు ముందుతో పోల్చుకుంటే మీ జనరేషన్తో పాటు ఇప్పుడు కూడా చాలామంది ఆర్గానిక్ అని న్యాచురల్ ఫార్మింగ్కి మక్కువ చూపుతున్నారు. అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంట్లో నేను ఎలాగో కూరగాయ మొక్కలు చిన్న ఏరియాలో అయితే నేను పెంచుకోలేను, ఎందుకంటే అపార్ట్మెంట్స్లో ఉంటాను. అలాగే మీలాంటి వారు ఇలా పండించడం, న్యాచురల్గా పండించడం వల్ల మీ ద్వారా మాకు రావడం, అలాగే మేము మక్కువ చూపుతున్నాం ఎక్కువ ఇంట్రెస్ట్గా తీసుకోవడానికి, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఇంకా రాను రాను ఏ విధంగా?
ఇది నేను పండించే పంటలు 40-50 రూపాయల కేజీకి మించి నేనైతే పెట్టట్లేదు. ఆర్గానిక్ స్టోర్లో అది 70 రూపాయలు అంటారో 100 రూపాయలు అంటారో ఆ విషయం అయితే నాకు తెలియదు. నేనైతే ఆర్గానిక్ స్టోర్స్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. నేను విన్నదాని ప్రకారం నేను కలెక్టరేట్లో నాకు స్టాల్ ఇచ్చినప్పుడు అక్కడ వాళ్ళు కొంతమంది కస్టమర్స్ అనుకోవటం, ఆర్గానిక్ పంటలు అంటే వీళ్ళు మనల్ని దోచేస్తారు అనే అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితిలో అయితే ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతులు ఎవరు లేరు. వాళ్ళ దిగుబడులు వాళ్ళని అన్నీ లెక్కేసుకుని వాళ్ళకి ఒక నిలబడి సస్టైనబుల్గా ఉండే పద్ధతిలోనే వాళ్ళ రేట్లు ఉంటాయి కానీ అబ్నార్మల్గా అయితే ఉండవు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఉండవు. మధ్యలో వచ్చిన దళారు ఏదైనా సరే ఓ 10 రూపాయలు ఎక్కువగా అమ్ముకోవచ్చు, కానీ రైతు మాత్రం తనకు పడిన రూపాయి కంటే ఎక్కువగా అయితే కనుక 1-2 రూపాయలు లాభం చూస్తాడేమో, కానీ దళారులు మించినటువంటి లాభాలు ఎప్పుడు తీసుకోవాలి, దోచేయాలి అని చెప్పేసి ఏ రైతు అనుకోడు, నాకు తెలిసి అనుకోడు,
డైరెక్ట్గా రైతు తీసుకోవాలని రైతు అయితే అనుకోడమ్మా. రైతుగా ఉన్న వాళ్ళైతే మాత్రం అలాంటి ఆలోచనలు రైతుకు ఉండవు.
ఎవ్వరూ ఉండరు.
ఉండవు.
ఒకరికి పెట్టాలనే చూస్తారు.
ఆరోగ్యవంతమైన ఆహారం అందించాలి, దానికి తగ్గ ప్రతిఫలం తీసుకోవాలని ఆలోచిస్తారు. కానీ అది అసాధారణంగా మనకి రావాలి, లాభాలు రావాలి, తెల్లారేసరికి కుబేరులం అయిపోవాలనే ఉద్దేశంతో ఏ రైతు ఉండడు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను, 100కి 100% అది జరిగే విషయం.
ఉండడు. అవును. అందుకే మన రైతు ఎప్పుడు చూసిన రైతు రైతుగానే ఉంటున్నాడు.
కానీ ఆత్మసంతృప్తితో ఉంటాడు రైతు అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు అన్నారు ఇందాక మేము పెంచుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి. నేనంటాను, కుండీలో 2 వంగ మొక్కలు, 2 మిర్చి మొక్కలు, 2 టమాటా మొక్కలు పెట్టుకోండి. దానిలో ఉన్న ఆ పెంచడంలో ఉన్న ఆనందము, దాని నుంచి వచ్చిన ఫలాలను మీరు అందుకునేటప్పుడు ఆ ఉన్న సంతృప్తి, నా దగ్గర తీసుకున్నా కానీ, నేను స్వచ్ఛంగా పండించిచ్చినా కానీ, నా దగ్గర తీసుకున్న దానికన్నా మీకు అది ఎంతో ఆనందంగా ఉంటుంది.
అవును.
ఆ ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేయమని చెప్పి నేను కోరుతున్నాను. కనీసం వారం రోజుల్లో 2 రోజులకు సరిపడా కూరగాయలైనా ఇంట్లో పండించగలిగితే రైతు కష్టం ఏంటనేది మీకు తెలుస్తుంది.
వస్తాయి ఇంట్లోవి. అవును.
దాని మీద అవగాహన, ఆ మొక్కల పెంపకం మీద ఉన్న అవగాహన, అలాగే పిల్లలకు కూడా ఈ మొక్కలు ఎలా పెరుగుతాయి, ఇది దీని నుంచి మనం ఎలా పళ్ళు వస్తాయి ఇవి అనేది వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది.
అవును. తెలుసు. చిన్నప్పటి నుంచి అవగాహన వస్తూ ఉంటుంది.
అది మాత్రం చేస్తే చాలా బాగుంటుంది.
నేను కూడా ఈ మధ్య పెడుతున్నాను అంకుల్, కుండీలో చియా సీడ్స్ అని చిన్న చిన్నవి ఇలాగా టమాటో అని వీటిల్లో పెడుతున్నాను.
దాన్ని ప్రయత్నం చేయండి. అవునమ్మా, తోటకూర విత్తనాలు వేయండి.
చాలా హ్యాపీనెస్ వస్తుంది అవి మొలకలు రాగానే.
చూస్తే అది ఆ గ్రీనిష్, ఆ పచ్చదనాన్ని చూసి మనకి ఎంతో పొద్దున్నే వెళ్ళి చూస్తాము, మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దాన్ని చూసినప్పుడు.
అవును. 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 ఇప్పుడు మనకి యువ రైతులకు చూసుకున్నట్లయితే ఒక ఎకరంకి గాను మనకి ఒక మామిడి చెట్లు ఎన్ని పడతాయి అంకుల్ ఒక ఎకరంలో?
ఇప్పుడు ఉన్నాయమ్మా, ఇదివరకు సాంప్రదాయ పద్ధతిలో చేసినప్పుడు 40 చెట్లు వేసేవాళ్ళు. ఇప్పుడు హై డెన్సిటీ అని చెప్పి, అల్ట్రా హై డెన్సిటీ అని చెప్పి ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ హై డెన్సిటీ అంటే ఇప్పుడు మేము ఈ తోటలో వేసిన సుమారుగా ఒక 100 మొక్కల వరకు వేసామమ్మా.
హై డెన్సిటీ అంటే ఏంటి అంకుల్?
అల్ట్రా హై డెన్సిటీలో అయితే 600 మొక్కల వరకు వేసే ఆస్కారం ఉంది. ఆ మొక్క ఎప్పుడు కూడా నా హైట్ కన్నా పెరగదు. దాన్ని ప్రూనింగ్ చేసుకోవాలి, కాపు అయిపోయిన వెంటనే ప్రూనింగ్ చేసుకోవాలి. దాన్ని ఒక మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మన కంట్రోల్లో ఉంచుకుని పెంచితే ఒక మొక్కకి ఒక 20 కాయలు, 30 కాయలు, ఒక 20 కాయలు ఎక్స్పెక్ట్ చేస్తే 600 మొక్కలకి అలా క్యాలిక్యులేట్ చేసుకుని చూడండి. పెద్ద పెద్ద చెట్లు ఇదివరకు సాంప్రదాయ పద్ధతిలో చేసినప్పుడు 40 మొక్కలు వేస్తే మనిషి దాని పైకి ఎక్కి కోసే పరిస్థితి ఉండేది.
అవును.
ఇప్పుడు చెట్టు ఎక్కడానికి భయపడే పరిస్థితుల్లో ఉన్నారు అందరూ. అంత హైట్కి ఎక్కి కోసే వాళ్ళు కూడా లేరు, అందుబాటులో లేరు. మనం చెట్టు ఇప్పుడున్న పద్ధతిలో ఏంటంటే చెట్టు కింద మనం నేల మీద నుంచుని కాయలు చెట్టు నుంచి అందుకోవాలి. ఆ పరిస్థితుల్లో ఉండేటట్టుగానే వ్యవసాయ పద్ధతులు వచ్చినాయి.
దీనికి వయసు ఎంత?
దీనికి 6 సంవత్సరాలమ్మా. ఇప్పుడు
6 సంవత్సరాలు. అప్పుడు మీరు 6 సంవత్సరాల క్రితం కొన్నప్పుడు మొక్క ఎంత పడింది అంకుల్?
మొక్క అప్పుడు 70 నుంచి 80 రూపాయలు ఉందమ్మా.
ఇప్పుడు ఎంత ఉండొచ్చు అంకుల్?
ఈరోజు 140 నుంచి 180 రూపాయలు ఉంది.
140 నుంచి 180 వరకు ఉండొచ్చు.
180 రూపాయలు ఉంది. ఒక సంవత్సరం ఉన్న వయసు మొక్కలు ఆ రేట్లో ఉన్నాయమ్మా.
ఓకే. ఒక ఎకరానికి ఎన్ని ఇందాక 100 వరకు పడతాయి అని చెప్పారు కదా ఇప్పుడున్న ప్రకారం అయితే.
100 వరకు పడుతున్నాయమ్మా. అవునమ్మా,
అంటే ఒక ఎకరానికి 100 మొక్కలు అని అంటే 150 అంటే 15,000 వరకు అవుతుంది అంకుల్.
అవుతుందమ్మా.
ఓకే. దాని తర్వాత మనం చేసుకోవాల్సిన పెరగచ్చు అటు ఇటుగా.
అది కొంచెం తగ్గొచ్చు, పెరగచ్చు. తర్వాత దాన్ని గుంటలు తీపించడము, కొంత మేము వేసే అయితే ఆవుల ఎరువు కానీ గేదెల ఎరువు, పశువులకు సంబంధించిన ఎరువులు వేసి జీవామృతం దానిలో నింపుకుని ఆ గుంటల్లో మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ మట్టి కప్పి దానికి మళ్ళీ ఇదే ప్రాసెస్ చేసుకుంటూ వస్తాము. దానివల్ల మొక్క ఆరోగ్యకరంగా పెరుగుద్ది, వేరు వ్యవస్థ కానీ కొమ్మలు కానీ అన్నీ కూడా బాగుంటుంది. దాని నుంచి వచ్చే ఫలాలు కూడా మంచి సువాసనతో కూడినవి ఉంటాయి. కానీ కెమికల్తో వేసిన పళ్ళు అయితే ఆ వాసన అయితే రాదు. మీరు ప్రత్యక్షంగా చూడాలంటే నా చెట్టుకున్న ఏ కాయను తెంపినా ఏ ఆకును తెంపినా మీకు ఆ వాసన అనేది మీకు అనుభవంలోకి వస్తుంది.
దానికి గాను ఎంత? అవును. ఎందుకంటే ఎలాంటి కెమికల్స్, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఏం యూజ్ చేయకుండా చేస్తున్నాం కాబట్టి దానికి ఉండాల్సిన న్యాచురల్ ఆ ఫ్లేవర్ అనేది మనకి తెంచుతున్నప్పుడు కానీ తింటున్నప్పుడు కానీ ఆస్వాదిస్తూ ఉంటాం.
మనం తినేటప్పుడు కూడా అనుభూతిని మనం పొందుతాము.
ఇప్పుడు మనకున్నటువంటి న్యాచురల్ ఫార్మింగ్లో ఎన్ని రకాలు ఉన్నాయి అంకుల్ ఇక్కడ మ్యాంగోస్?
మ్యాంగోస్ ఇక్కడ నా తోటలో ఉన్నది మొత్తం ఒక 4 రకాలు ఉన్నాయమ్మా. పునాస, బంగినపల్లి, జలాలు, తర్వాత కేసరి, అది ఒక రకం అది ఒక రకం పెట్టాము. ఎక్కువగా ఉన్నది పునాస.
ఎన్ని రోజులకి మనకి కాపు అనేది స్టార్ట్ అవుతుంది అంకుల్ పెట్టిన తర్వాత?
కాపు కరెక్ట్గా తీసుకుంటే 3వ సంవత్సరం నుంచి వస్తుందమ్మా. 3వ సంవత్సరం నుంచి అంటే చెట్టు కండిషన్ బట్టి ఎంతవరకు పోతుంచాలి, ఎంతవరకు తెంచేయాలి అనేది మనం అవగాహన చేసుకుని చెట్టు 10 కాయలు ఉండేలాగా చూసుకుంటే 3వ సంవత్సరం నుంచి మనం పంట తీసుకోవచ్చు.
వచ్చిన పూతను తుంచాలి అంకుల్?
5-6 సంవత్సరాలు అంటే మొత్తం భరించలేదమ్మా చెట్టు వయసుని బట్టి.
అవునా? ఓకే. అవునా? ఓకే.
దానికోసం అని చెప్పి కొంత పూతని కట్ చేసేస్తాం.
ఆహా.
కట్ చేసి ఆరోగ్యకరంగా ఉన్న పూత గెలలు ఉంచుతాము. దాని నుంచి వచ్చినవి కూడా అన్ని కాయలు ఉంచాం. గెలకి ఒక 5-6 కాయలు వచ్చినా కానీ గెలకు 2 కాయలు ఉంచుతాం. దానివలన కాయ సైజు పెరుగుతుంది, చెట్టు కూడా భరించగలిగే స్థితిలో ఉంటుంది 3 సంవత్సరాల వయసు అప్పుడు. అదే 5-6 సంవత్సరాలు అయితే ఇంకొంచెం పెంచుతాం. ఇంకా అక్కడి నుంచి చెట్టు తనంతట తానుగా భరించగలిగే ఆ కాయలను మాత్రమే ఉంచుకుని మిగతా వాటిని చెట్టే డ్రాప్ చేసేస్తుంది.
ఓకే.
ఆ కండిషన్లోకి వెళ్ళొద్దు కాబట్టి అప్పుడు మనం దాని గురించి ప్రత్యేకంగా పూత మీద మనం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. పూతలో కొంత రాలిపోతుంది, పిండి కట్టుగా వచ్చినప్పుడు కొంత రాలిపోతుంది, కుంకుడు గింజ దాంతో కొంత రాలిపోద్ది, కాయ తయారయ్యే క్రమంలో కొన్ని కాయలు రాలిపోతుంటాయి ఆటోమేటిక్గా. అదేదో పోషక లోపాలని అవి మనం అనుకోక్కర్లేదు. చెట్టు ఎంతైతే భరించగలుగుద్దో అన్ని కాయలు మాత్రమే ఉంచుకుని మిగతా వాటిని వదిలేస్తుంది.
అంత ఉంచుకొని మిగతాది. మనం చిన్నప్పుడు అంటే చిన్న మొక్క పెట్టిన తర్వాత నీళ్లు అది ఏ విధంగా ఇచ్చుకున్నారు అంకుల్?
నీళ్ళు చిన్నప్పుడు అయితే మొక్క అది నేల స్వభావాన్ని బట్టి మనం అంచనా వేసుకుని నీటి తేమ వేరుకి అందుతుందా లేదా.
1కి 2 రోజులా లేదంటే ఎన్ని రోజులు?
యాక్చువల్గా అయితే మామిడి అనేది అడవి మొక్క కిందే లెక్క. కాకపోతే ఇప్పుడున్న
ఎందుకంటే వేసవి కాలంలోనే బాగా వస్తుంది కాబట్టి.
పరిస్థితుల్లో అడవి మొక్కలు అంటే అడవిలో మొక్కలకి మనం నీళ్లు ప్రత్యేకంగా ఎవరు పోయం.
అవును.
కానీ మనం హై డెన్సిటీ ఇలాంటివి వేసేటప్పుడు దానికి తగ్గట్టుగానే మనం నీటిని అందించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి.
అవును.
అది డ్రిప్ ద్వారా అయితేనే చాలా బాగుంటుంది హై డెన్సిటీలో, అల్ట్రా హై డెన్సిటీలో ఉన్నప్పుడు. మిగతా టైంలో అయితే వేసవికాలం మనం నీరు అందిస్తే వర్షాకాలం ఆటోమేటిక్గా నీళ్ళు ఉంటుంది కాబట్టి మళ్ళీ శీతాకాలం ఎండింగ్లో మళ్ళీ నీటి తడులు అవసరాన్ని బట్టి పెట్టుకోవటం అలా జరుగుతుంటాయి.
వర్షాలు ఉంటాయి కాబట్టి. అప్పుడు అంటే మనకి చిన్నప్పటి నుంచి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు కూడా 2 రోజులకు ఒకసారి పెట్టుకుంటే నీళ్లు సరిపోతుంది.
2 రోజులకు కూడా అక్కర్లేదమ్మా. ఈ రోజు పెట్టామంటే మళ్ళీ 10 రోజుల వరకు అవసరం ఉండదు.
అవసరం ఉండదు. వారానికి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది చిన్నప్పుడు కాబట్టి.
ఆ వారానికి ఒకసారి పెట్టుకోవచ్చు.
ఓకే. మరి ఇప్పుడు డిప్స్ ద్వారా మీరు ఎన్ని రోజులకు ఒకసారి పెడదాం జరుగుతుంది?
డ్రిప్ ద్వారా నేను ఈరోజు ఒక అరగంట డ్రిప్ ద్వారా నీరుని అందిస్తే ఇప్పుడున్న నా మొక్కలకి మళ్ళీ కనీసం ఒక 20 రోజుల వరకు కూడా మళ్ళీ దీన్ని చూడాల్సిన పని ఉండదు.
అంటే అంకుల్ ఇప్పుడు మీరు మొక్క పెట్టిన తర్వాత 3 సంవత్సరాల వరకు కూడా మీకు కాయ అనేది రాదన్నారు కదా!
కాయ అనేది
మరి ఆ మధ్యలో అంటే ఈ 3 సంవత్సరాల వరకు మనకి ఎటువంటి ఆదాయం ఉండదు. అంతర పంటలుగా వేసుకోవాల్సిన ఏంటి?
అంతర పంటలుగా కూరగాయలు వేసుకోవచ్చమ్మా.
హుహు.
కూరగాయలు మనకి మన ఏరియాలో ఏ అయితే ఎక్కువగా సేల్ అవుతాయి అనుకుంటామో వంగ, టమాటా, బెండ, మిరప ఇలాంటివన్నీ వేసుకుని అవి కూడా ఒకే పంటగా మొత్తం చేనంతా వంగలే వేసుకోకుండా విభిన్న రకాలైన పంటలు అన్నీ ఒక 5-6 రకాల పంటలు వేసుకుంటే మనకు అది సేల్ చేసుకోవటం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది.
హ్మ్. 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 వేసుకోవచ్చు. హ్మ్. అవును. ఓకే అంకుల్. చాలా బాగా వివరించారు. చాలా thanks uncle.
అలాగే నమస్తే అమ్మా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మరి ఈ రోజు అయితే కనుక మనము న్యాచురల్ ఫార్మింగ్లో ఉన్నటువంటి మ్యాంగో ట్రీస్ గురించి అయితే కనుక తెలుసుకున్నాం కదా. మరి ఇక్కడైతే కనుక మనకి అంకుల్ ఏం చెప్తున్నారు అని అంటే మధ్య మధ్యలో అంటే మనం మొక్క పెట్టిన తర్వాత 3 సంవత్సరాల వరకు ఎటువంటి కాపు అనేది ఉండదు కదా. సో ఆ 3 సంవత్సరాలు మనము అంతర పంటలుగా కూరగాయల పంటలు వేసుకోవచ్చు. అలాగే యువ రైతులు ఎవరైతే ఇప్పుడు కనుక మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళైతే కనుక అవకాడోస్, సపోటా అని ఇంకా మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నటువంటి చెట్లు కూడా మీరు అంతర పంటలో వేసుకోవచ్చు. అంతేకాదు అంతర పంటగా మనకి ఇక్కడ కూరగాయల మొక్కలు కూడా అంకుల్ వేసుకున్నారు. ఈ కూరగాయలు కూడా మనకి న్యాచురల్ ఫార్మింగ్లో పండించడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే చాలా మక్కువగా ఎటువంటి నష్టాలు లేకుండా చాలా మంచిగా గిట్టుబాటు ధర అయితే కనుక అంకుల్ పొందుతున్నారు. సో మీరు కూడా ఎవరైనా కనుక పెట్టాలి అనుకుంటే న్యాచురల్ ఫార్మింగ్లో అయితే కనుక సో మధ్యలో అంతర పంట అయితే కనుక కంపల్సరీ, ఏక పంట అయితే కనుక వద్దు అని చెప్పేసి సజెషన్ ఇచ్చారు అంకుల్. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఫ్రూట్స్. అంకుల్ ఇదేంటి ఇలా కట్టడం ఏంటి, దీని వెనుక కారణం ఏంటి?
ఇదిగోమ్మా, ఇది ఇప్పుడు రీసెంట్గా మసి తెగులు అని చెప్పి కాయలకి వచ్చింది. దీని నుంచి ప్రొటెక్షన్ ఇవ్వటం కోసం ఈ కవర్స్ కట్టాము. ఈ కవర్స్ కట్టిన కాయ ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
చూశారు కదా, ఈ కాయ ఇలా ఉంది.
అవును.
ఇది కవర్ కట్టకుండా ఉన్న కాయ చూపిస్తాను మీకు.
ఇదిగో ఇలా ఈ బ్లాక్ కలర్లో ఇలా మసిగా వచ్చింది, మచ్చలుగా వచ్చింది.
అవును, మచ్చలు మచ్చలుగా పడ్డాయి. అవును,
ఇలా ఉన్నప్పుడు మార్కెట్లో ఇది ఆ తెగులు కారణంగానే వచ్చేసింది.
తీసుకోవడానికి ఇష్టపడరు. కాకపోతే దీని వెనకాల ఏం ఉండదు, ఇది న్యాచురల్ కాబట్టి ఏం ఉండదు, జస్ట్ మచ్చ మాత్రమే, జస్ట్ మచ్చ మాత్రమే.
ఉండదు, జస్ట్ ఇది తోలు వరకే. దీన్ని శుభ్రం చేస్తే ఇబ్బందికరంగానే. కానీ మార్కెట్లో అంతా కూడా ఇప్పుడు పాలిష్డ్గా ఉన్న అనే లెక్కలో ఉంటున్నారు కాబట్టి ఇది కట్టాం.
అవును, మంచిగా మెరుస్తూ ఉండాలి కాయ తీసుకోవాలి అంటే. అవును,
కానీ ఇది కట్టడం వలన ఈ కాయ
ఆ కాయ మంచి కలరు, ఎల్లో కలరు, మంచి కలర్ ఉంది. పైన అలా ఇలా బ్లాక్గా అయితే ఏం లేదు, మంచిగా ఉంది.
ఇలా బ్లాక్గా అయితే లేదు.
ఇది డిఫరెన్స్ అనమాట, ఈ కవర్ కట్టడానికి వెనక రీజన్స్ అనమాట.
అవునమ్మా, అది ఒకటి. ఇంకా పండు ఈగలు అని చెప్పి ఉంటాయి, అవి ఫ్రూట్ని డ్యామేజ్ చేయకుండా ఉండటం కోసం అని చెప్పి ఇవి కట్టడం జరుగుద్ది. ప్రస్తుతం అయితే పండుగలు లేవు, ఫ్యూచర్లో వర్షాలు పడే టైంలో వస్తాయి అవి. అవి వచ్చినప్పుడు ఈ రసాలు ఇలాంటి వాటికి చాలా డ్యామేజ్ చేస్తాయి.
అవుతుంది. అవును,
ఏ కెమికల్స్ పెస్ట్స్ వాడలేదు కాబట్టి ఈ కవర్ కట్టడం వల్ల మాకు దాని నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది.
ప్రొడక్షన్ అన్ని విధాలుగా యూజ్ అవుతుంది.
అవునమ్మా, ఓకేనమ్మా.
Thanks uncle. Okay uncle, bye uncle, thank you so much. So ఈరోజు అయితే ఈ వీడియో అన్ని మళ్ళీ మరొక వీడియోతో మరొక అగ్రికల్చర్ పంటతో మరొక రైతు మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Anjali Moturi Vlogs YouTube channel subscribe చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching. Be kind to everyone.